Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఈరోజు సమ్మర్ కదా, సమ్మర్లో మనం ఎక్కువ వడియాలు ఊరగాయలు ఇవే ఎక్కువ చేసుకుంటుంటాము. నేను ఈరోజు అయితే రాగి పిండి, సగ్గుబియ్యం, పచ్చిమిర్చి స్పైసీ వడియాలు చూపిస్తున్నానండి. తప్పకుండా ఫస్ట్ నుండి చివరి వరకు చూసేయండి. ఎలా చేయాలో చూసే ముందు తప్పకుండా మీరు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు వస్తుందండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. మనం పర్ఫెక్ట్ కొలతలతో కొలత తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి ఎప్పుడైనా కానీ వడియాలు. నేను మొత్తం 8 గ్లాసులు తీసుకున్నాను చూడండి. ఇక్కడ స్టవ్ ముట్టి చేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. బియ్యం పిండి అనేది నేనైతే 2 గ్లాసులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఇది బియ్యం కడిగి ఆరబోసి మిషన్ కాడించుకొచ్చుకున్న బియ్యం పిండి అండి. అలాగే 1 గ్లాసు రాగి పిండి అండి. ఇదిగానంతే మనం రాగులు కడిగి ఆరబోసుకొని మిషన్ కాడించుకొచ్చుకుంటే ఇట్లా వడియాలకు బాగుంటుందండి. ఆల్రెడీ జల్లి ఇచ్చినానండి, మళ్ళీ ఒకసారి జల్లిస్తాను. అంతా ఒకసారి కలిపేసి నీళ్ళు పోసి కలిపేసుకుందామండి. మనకి ఎసురు కాగే లోపల ఇది కానీ పిండి నానుతుంది. కలిపి పెట్టేసుకుంటే ఉంటలు లేకుండా చేత్తోనే నీట్గా కలిపేసుకోండి బాగా. నేను మొత్తం 4 గ్లాసులు తీసుకున్నా చూడండి ఈ పిండి కలిపేకి. అక్కడ 8 గ్లాసులు తీసుకున్నాము, ఇక్కడ 4 గ్లాసులు తీసుకున్నాము చూడండి. ఇది పక్కకు పెట్టేసుకున్నామండి. ఇవి సగ్గుబియ్యం అండి, ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ వేసి మిక్సీకి ఆడించి మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ మళ్ళీ వేసి ఆడిస్తామండి. పెద్ద మిక్సీ అయితే ఒకటే పడి సరిపోతుంది. ఆ పెద్ద మిక్సీ పనిచేయడం లేదండి, అందుకే చిన్న దాంట్లోనే కొట్టుకుంటున్నాను. ఇట్లా కొంచెం బరగ్గానే ఉన్నిలేండి, ఉడిగాలకు బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి అండి చిన్నగా ఇంచి ఇవి మిక్సీకి ఆడించుకుందాం పచ్చిమిర్చి పేస్ట్.
ఈ కారం తక్కువ ఉన్నాయండి, అందుకే ఎక్కువ వేస్తున్నా. ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి.
అలాగే జీలకర్ర అండి ఓ 2 స్పూన్లమైన వేసి మిక్సీ పట్టేసుకుందాము చూడండి. మిక్సీకి ఆడిచ్చేసుకున్నాము. మనకు ఆల్రెడీ పొయ్యి మీద నీళ్ళు కానీ పెట్టేసినాం కదా, నీళ్ళు కానీ మరుగుతున్నాయి. ఇది కానీ కలిపేసుకుందామండి. మనం సగ్గుబియ్యం మిక్సీకి ఆడిచ్చి పెట్టుకున్నాము కదా. ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నా చూడండి వాటరు. దాంట్లోకి 2 గ్లాసులు వేసిన మిగతా పక్కన పెట్టేసుకున్నా చూడండి. మనకు వడియాలకు అనేది ఇట్లా కల్లుప్పు వేయండి, రాళ్ళుప్పు.
నేను ఒక 2 స్పూన్ల మీద వేసిన చూడండి ఉప్పు, ఈ క్వాలిటీని బట్టి. అలాగే పచ్చిమిర్చి మనము జీలకర్ర ఆడిచ్చి పెట్టుకున్నాం కదా, ఇది కానీ వేసేస్తాను చూడండి. అలాగే నువ్వులు అండి, తెల్ల నువ్వులు పుట్టలేనివి. బాగా మరుగుతుంది కదా, ఒకసారి కలిపేసి మనం కలిపెట్టుకునే పిండి అంతా పోసి కలుపుకుందామండి. ఒక మనిషి ఉంటే కనుక కలుపుకునే కేజీ ఉంటుంది, పోస్తుంటే కలుపుతుంటే. మన సగ్గుబియ్యం కలిపి పెట్టుకొని వేసి కలిపేసిన చూడండి. ఇప్పుడు రాగి పిండి బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది కానీ కలుపుకుంటా వేయండి, లేకుంటే ఉంట కట్టేస్తుందండి. కొద్దిగా నీళ్ళు కలిపి తొలిపి వేసేద్దాము. మనకు ఆపుకోకుండా కలుపుకోవాలండి, లేదంటే అడగంటుతుంది, ఉంట కానీ కడుతుందండి. ఎంత బాగా కలుపుకుంటే పిండి అంత బాగా వస్తుంది. నేను కలిపేది చూస్తున్నారు కదా, నేను ఎలా చూపించినానో అలా చేసుకోండి పర్ఫెక్ట్ కొలతలతో, చాలా బాగుంటాయండి ఈ రాగి వడియాలు. మనకు ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి పిండి. పిండి కానీ బాగా ఉడుకుతాను చూడండి, అక్కక్కడ మనకు ఉడికేది కానీ వస్తుంది. మనకి రెడీ అయిపోయిందండి పిండి. మనం కట్టిగాని తీసేసుకుందాము. అలాగే నేను బయట మంచం మీద గుడ్డగాని పరిచి పెట్టేసుకున్నానండి, తడిగుడ్డ. పోయి మనం వడియాలు వేసేసుకుందాము. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. చూడండి వడియాలు కానీ పెట్టేసుకుందాము. నేను మీడియం సైజులో పెడుతున్నానండి, అలా నాకు చిన్న కాదు, అలాగని పెద్దగా కాదు. నేను కొంచెం పెద్ద గంటె తీసుకున్నాను, 3-4 వస్తున్నాయి అందుకే. నేను కొంచెం స్పీడ్గా చూపిస్తాను అనేది వీడియో అనేది, మీకు ఎక్కువసేపు చూడలేరని. మనకు ఉగాది పండుగ వస్తుందంటే ఎండలకాలం ఇట్లాంటి బోల్డ్ అని చేసుకుంటూ ఉంటామండి మేమైతే. వడియాలు, ఇంట్లో క్లీన్ చేసుకునేవి, మజ్జి మిరపకాయలు వేసుకునేటివి, పండగ ముందునంతా ఇదే పనే సరిపోతుంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియోలు మీకు వస్తాయండి మా రాయలసీమ వంటలు. అలాగే మీకు మా వీడియోలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే నా కామెంట్ రూపంలో కానీ చెప్పండి బాగున్నాయా ఆంటీ అని. చూడండి అన్నీ ఇలాగే పెట్టేసుకుందాం వడియాలన్నీ. రాగి పిండితో వడియాలు చూపించింది బాగుంటాయా అని డౌట్ పడొద్దండి, చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ తిని చూసి ఇవి చేసుకొని మీకు ఈ వీడియో పెడతానండి. అలా డౌట్లు ఏం పెట్టుకోద్దండి, చాలా బాగున్నాయి మనకు. అలాగే పచ్చిమిర్చి వేసినాము, సగ్గుబియ్యం వేసినాము, చాలా క్రిస్పీగా ఉన్నాయి, అలాగే చాలా స్మూత్గా ఉన్నాయండి. తింటా మనం ఎన్ని తింటున్నామో అని తినుకోకుండా తినేసినాం మేమైతే. చాలా బాగున్నాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయి కానీ నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ ఎండలకాలం సమ్మర్ కదా, మనకి పిల్లలకు కానీ ఇట్లా రాగి పిండి తెస్తే చాలా మంచిది కదా, హెల్దీ కానీ. అలాగే కొంతమంది షుగర్ పేషెంట్లు కానీ ఉంటారు, వాళ్ళు బియ్యం ఎక్కువ తీసుకోకూడదు అని చెప్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుందండి. వాళ్ళకి కానీ తినాలని ఉంటాయి కదా.
మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు వదిలేయకుండా నాకు కామెంట్ చేయండి తప్పకుండా ఎలా ఉన్నాయో. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాము. చల్లగా అయింది పిండి కానీ ఇంకా చేతితో కానీ పెట్టేస్తాను మీరు అంతా. ఇంకా గిన్నెకు ఉండేది రాదు కదా, మనం చేతితో పెట్టేస్తానండి నీట్గా పిండి అంత నీట్గా వేసి. మనం సగ్గుబియ్యం అనేది మిక్సీకి ఆడిచ్చి పౌడర్ చేసి వేసినాం కదా, అందువల్ల పెద్దవాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ చాలా ఈజీగా నమలగలుగుతారండి. ఇవి వడియాలు చాలా మెత్తగా ఉంటాయి, అలాగే నురుగు నురుగా స్మూత్గా ఉంటాయి. మీకు ఇష్టమైన వాళ్ళు తప్పకుండా మీరు చేసుకొని చూడండి. మీకు ఈ రాగి పిండి వడియాలు ఇష్టం ఉన్న వాళ్ళు మనకు బయట కానీ మార్కెట్లో దొరుకుతాయి కదా. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాము. ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకసారి ఇదిలిచ్చి దుమ్ము గిమ్మేమని పడి ఉంటుందేమో, వాటర్ వేసేసుకుందామండి. ఎప్పుడన్నా కానీ డైరెక్ట్ వేయకుండా ఇట్లా మడత పెట్టి వేసుకోండి. కొద్దిగా సుంకరిచ్చి మనకు అట్లా తడి చేయడం వల్ల ఈజీగా వస్తాయండి వడియాలు అనేది. నేను అలానే ఎక్కువ వేయడం లేదు చూడండి, ఊరినే క్లాత్ తడి చేతలా వేస్తున్నాను. మనకి ఎండిపోయింటాయి కదా, కరుసుకుపోయి ఉంటాయి క్లాత్కి అనేది వడియాలు. అట్లా కొంచెం తడి చేస్తే ఈజీగా వస్తాయండి మనకి. అదే పేపర్ మీద అయితే ఇట్లా తడి ఏం అవసరం లేదు. మనం క్లాత్ మీద పెట్టినప్పుడు మాత్రం ఇట్లా కొంచెం తడి చేసుకోవాలండి. అలాగే మనకు పీకిని వేసుకునే ఒకటి క్లాత్ వేసుకున్నాము, అది తడిది కదా, మనకి డ్రై చేసుకుంటే సరిపోతుంది క్లాత్. చూడండి, అట్లా కొంచెం మనం లాగినట్లంటే వడియాలు ఈజీగా వస్తాయండి. మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. అట్లా కొంచెం మనం అట్లా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంటాయి. మనకి పిండి బాగా ఉడికితే ఇట్లా నీట్గా వస్తాయండి వడియాలు అనేది, క్లాత్ కరుచుకోకుండా బాగా వస్తాయి. మనకి పిండి ఉడకబెట్టుకునేటప్పుడు అందుకే బాగా ఉడకబెట్టుకోవాలండి వడియాల పిండి అనేది. మనకు ఉడుక్కోకుంటే సగం క్లాత్కే కరుచుకుపోతాయండి పిండి ఉడుక్కోకుంటే మటుకు వడియాలు ఇట్లా రావు. ఆల్రెడీ మనం క్లాత్ పరిచి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ మీద వేసేసుకుందామండి. మనం అన్నీ అలాగే ఉడిబీకేసి వేసేసుకుందాము. మనకి ఇలా ఉడిబీకి ఎండేటివి ఎక్కువసేపు ఏమి ఎండబట్టదండి. మనకు బాగా ఎండ ఉంటే 2 గంటల్లో ఎండిపోతాయి, ఒకవేళ తక్కువ ఎండ ఉంటే ఓ 3 గంటల సేపులో ఎండిపోతాయి. ఆల్రెడీ మనం ఎండిండేటివే కదా, మనం కొంచెం తడి చేసి ఉంటాం కాబట్టి ఆ తడి మళ్ళీ పీల్చుకునే కోసం ఎండికేయాల. ఎండినాక మీకు చూపిస్తానండి. చూడండి ఎండినాయి. నేను మళ్ళీ మంచం మీద మళ్ళీ ఈరోజు వడియాలు పెట్టినానండి. ఎందుకు ఇవి కింద పెట్టినాను, బాగా గలగల అంటున్నాయి. నేను పొయ్యి మీద ఆయిల్ కానీ పెట్టేసినాను. తీసుకుపోయి ఏం చేసుకున్నామండి.
మన రాగి పిండి వడియాలు ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు వేయించి కానీ చూపిస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, గిన్నె నిండా అయినాయి మనకి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వేసుకునే తగ్గట్టుగా బాగా పొంగుతున్నాయి చూడండి. మనకి వేస్తుంటేనే అప్పుడే తేలిగ్గా పొంగినాయంటే అప్పుడే బాగా పర్ఫెక్ట్గా కుదిరినాయని అర్థం అండి. కొద్ది కొద్దిగా మనకు పట్టినన్ని వేసి మీకు మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ప్రతి ఒక్కరును, అలాగే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రాయలసీమ రెసిపీస్ మీకు ఎన్నో పెడతాంటామండి, మీకు లేటెస్ట్ వీడియోలు వస్తుంటాయి.
ఉండేటివన్నీ వేసి కాల్చుకుందామండి. చూడండి, బాగా పొంగుతున్నాయి కదా, కాలినాయి తీసేసుకుందాము. అలాగే అయిపోయినాయి. మనం అక్కడ గోళం పెట్టేసి మీకు చూపిస్తానండి క్లియర్గా వడియాలు. చూడండి, రాగి పిండి సగ్గుబియ్యం పైసి వడియాలు రెడీ అయిపోయినాయి. టేస్ట్ కానీ చేద్దాము ఎలా ఉన్నాయో చూడండి. మనం ఇట్లా చేత్తో నలుస్తుంటేనే బాగా నలిగిపోయినాయి కదా, చాలా బాగున్నాయండి, పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మనం నువ్వులు వేసినాం కదా, నువ్వులు ఫ్లేవరు పచ్చిమిర్చి వేసినాం గట్రా స్పైసీనెస్ చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే మీరు కానీ ట్రై చేయండి. తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి. నా వీడియో.